మరి ఈ దినం వాక్యంలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. యేసయ్య తండ్రి స్తోత్రమయ్య, మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. మరోసారి ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప తరుణాన్ని బట్టి మీకు వందనాలు, ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి వందనాలు. అయ్యా, మీ వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి మీ సహాయాన్ని అడుక్కుంటున్నాం. అర్థము జ్ఞానమును మాకు దయచేయండి, వినే చెవిని గ్రహించే హృదయమును మాకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీకు ఎంతమంది పిల్లలు? మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఒకళ్ళకంటే ఎక్కువ ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, మీకు రోజు కొంచెం హెడేక్ ఉంటుంది కదా. వాళ్ళు ఆడుకుంటున్నట్లే ఉంటారు, కలిసిమెలిసి ఉన్నట్లే ఉంటారు, ఎప్పుడు వాళ్ళు ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటారు కదా. ప్రతి ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి పిల్లలు ఉన్నటువంటి ఇంట్లో ఇదే ప్రాబ్లమే ఉంటుంది. రే కలిసి ఆడుకోండిరా, ఎందుకు అలా కొట్టుకుంటుంటారు, ఎందుకు అలా కలిసి ఆడుకోండి అని అంటూ ఉంటారు కదా. సహజంగా ప్రతి ఇంట్లో జరిగేదే అది. అవునండి, వాళ్ళకి ఐక్యత ఉంది కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు పడుతూ ఉంటారు. అవును, ఐక్యత కలిగి ఉంటే ఎంత మనోహరం, ఎంత బాగుంటుంది. అదే మా పిల్లలు అస్సలు కొట్టుకోరు, ఎంత బాగుంటుందో అట్లా వాళ్ళు ఆడుకుంటుంటే చూడటానికి ముచ్చటగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు కదా. మా ఇంట్లో పిల్లలా చాలా కొట్టుకుంటుంటారండి, మళ్ళీ కలిసి ఆడుకుంటారు అని కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. రండి, కలిసి ఉంటే, ఐక్యత కలిగి ఉంటే పేరెంట్స్ ఎంత సంతోషపడుతూ ఉంటారో. మా నాన్నగారు కూడా అంతే. మేము పిల్లలంతా కలిసే ఒక అకేషన్ ఉంటుంది. అకేషన్లో మేమంతా 6 మంది కలుస్తాం, 6 ఫ్యామిలీస్ కలుస్తాము. అప్పుడు మేమంతా మాట్లాడుకుంటూ, మేమంతా ఐక్యతగా, మేమంతా దేవుని గురించి సాక్ష్యాలు అవి ఇవి చెప్పుకుంటూ ఉంటాం. చెప్పుకుంటూ ఉన్నప్పుడు మా నాన్నగారు వచ్చి ఊర కూర్చొని ఎంత ఎంజాయ్ చేస్తుంటారో, మేమంతా కలిసిమెలిసి ఉన్నప్పుడు ఎంత సంతోషిస్తుంటారో మా నాన్నగారు. అవునండి, కలిసి ఉండటంలో ఎంతో మేలుందండి, అది ఎంతో మనోహరంగా ఉంటుంది. అదే వాక్యంలో చెప్పారు కదా, ఒకసారి మనం చదువుకుందామా? రండి వాక్యంలోకి వెళ్దాం. కీర్తనల గ్రంథం 133వ కీర్తన, Psalms 133:1 first verse చదువుతున్నా. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం, ఎంత మేలు, ఎంత మనోహరం. అవునండి, ప్రతి ఇంట్లో కూడా ఆ భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాదు, సంఘాలలో కూడా అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి కదా. చిన్న చిన్నవి ఆ విధంగా మనస్పర్ధలు కలిగినప్పుడు అలాంటి పరిస్థితిలోనే దేవుడు ఈ వాక్యాన్ని మనతో మాట్లాడుతున్నారు. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అంటున్నాడు. ఐక్యత అనేటువంటిది మనకు మేలును తీసుకొస్తుంది. ఐక్యత అనేది అది మనం చూడటానికి సుందరంగా ఉంటుంది, మనోహరంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా టూర్కి బెంగళూరు కానీ, కొడైకెనాల్ కానీ, మైసూర్ కానీ అలా వెళ్ళినప్పుడు అనేకమైనటువంటి ప్రాంతాలు చూస్తున్నప్పుడు అబ్బా ఎంత కళ్ళకి ఎంత ఆహ్లాదంగా ఉంది, మనసుకి ఎంత మనోహరంగా ఉంది, చూడటానికి ఎంత మనోహరంగా ఉంది అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి ప్లేసెస్ చూస్తుంటే నిమ్మలంగా సమాధానంగా భలే బాగా ఉంటుంది కదా. అలాంటి ప్లేసెస్ చూస్తుంటే, గ్రీనరీ చూస్తుంటే చాలా బాగుంటుంది. అవునండి, మరి ఐక్యతలో కూడా, కలిసి ఉండటంలో కూడా, సంఘాలు కలిసి ఉండటంలో, భార్యాభర్తలు కలిసి ఉండటంలో, కుటుంబము కలిసి ఉండటంలో దేవుడు చెప్తున్నారు ఎంత మేలు, ఎంత బ్లెస్డ్ ఫ్యామిలీ అని దేవుడు చెప్తున్నాడు. అది ఎంతో మనోహరంగా ఉంటుందని దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు. రండి, మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదువుకుంటే, Ephesians 4th chapter first 2 verses చూడండి. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు అంటున్నాడు. ఈ యొక్క ఐక్యత ఎలా వస్తుంది అని అంటే, ఆత్మీయ జీవితంలో యేసుక్రీస్తు రక్తంలో కడగబడి పాపములు ఒప్పుకొని రక్షింపబడినటువంటి వారికి ఐక్యత ఎలా వస్తుంది అలాంటి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు. సమాధానము కలిగి ఉన్నప్పుడు, ఆత్మ కలిగించు బంధములో మనం బంధించబడినప్పుడు ఐక్యత అనేది మనకు అది బాగా ఉంటుంది. ఆత్మ కలిగించు బంధం, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే రక్షింపబడతావో, ఆ రక్షింపబడినప్పుడు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని అడిగినప్పుడు మనలోనికి దేవుడు వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తారు కనుక ఆ పరిశుద్ధాత్మ దేవుడు కలిగించేటువంటి ఐక్యత, సమాధానము, ఆ బంధము అది ఎంత స్థిరమైనదిగా ఉంటుంది. రండి, అక్కడే 6వ అధ్యాయం 17వ వచనాన్ని చూస్తే, మరియు రక్షణ అను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అంటున్నాడు. దేవుని యొక్క ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకునేటువంటి వారంగా మనం ఉండాలి. ఐక్యత ఎప్పుడు వస్తుంది మనకు అంటే పరిశుద్ధాత్మ దేవుడు కలిగించేటువంటి ఆ బంధములో మనం ఎప్పుడు ఉంటామంటే రక్షణను కలిగి ఉన్నప్పుడు, ఆత్మ ఖడ్గమును నువ్వు ధరించినప్పుడు. ఏంటి ఆత్మ ఖడ్గము? వాక్యమే కదా ఆత్మ ఖడ్గము. వాక్యమును నువ్వు ఎప్పటికప్పుడు చదువుకుంటూ నేను నువ్వు సరి చేసుకుంటూ ఉన్నప్పుడు ఐక్యత, మేలు, మనోహరము అనేటువంటిది మన దగ్గరికి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి అక్కడ ఏముంటుందో కీర్తనల భాగం 133 మరి 2వ వచనంలో, అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును అంటున్నాడు. ఎప్పుడైతే నీ వ్యక్తిగత జీవితంలో దేవునికి నీకు ఉన్నటువంటి సంబంధం, దేవునితో నువ్వు ఐక్యం కలిగి ఉంటే, దేవునితో నువ్వు సమాధానము కలిగి ఉన్నప్పుడు మనుషులతో సమాధానం కలిగి ఉంటాం. మనుషులతో వ్యక్తిగతంగా నువ్వు మొట్టమొదట సమాధానం అనేది నువ్వు కలిగి ఉన్నప్పుడు కుటుంబంలో సమాధానము వస్తుంది. కుటుంబంలో సమాధానం వచ్చినప్పుడు సంఘములో సమాధానం వస్తుంది. కుటుంబంలో ఎప్పుడైతే ఐక్యత సమాధానం కలిగి ఉంటావో ఐక్యత ఆ కుటుంబంలోనూ వస్తుంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ ఐక్యత సంఘమునకు వెళ్ళినప్పుడు ప్రతి కుటుంబం ఆ విధంగా ఐక్యత కలిగి ఉన్నప్పుడు సంఘములో కూడా ఐక్యత వస్తుంది. అలాంటి సంఘము నిజంగా ఆశీర్వదించబడినటువంటి సంఘం. అది ఎంతో మేలు మనోహరంగా ఉంటుంది. అందరూ క్రీస్తులో ఆనందించేటువంటి సంఘముగా, కుటుంబాలుగా ఉంటారు. హల్లెలూయా. ఈ దినాల్లో ఎవరినైనా ఆ విధంగా మనం చూడగలుగుతున్నామా? అలాంటి సంఘాలు మనం చూడగలుగుతున్నామా? అలాంటి కుటుంబాలు మనం చూడగలుగుతున్నామంటే వేళ్ల మీద లెక్కేసేటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయండి. అలాంటివే ఉన్నాయి. చాలామంది సమాధానం, భార్యాభర్తల మధ్యలో సమాధానం లేదు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య సమాధానం లేదు, ఇదిగో సంఘాల మధ్య సమాధానం లేనటువంటి స్థితిలో ఎందుకు ఉన్నారు అని అంటే ప్రభుతో యేసయ్యతో ఐక్యత సమాధానము లేనటువంటి ఆ స్థితిలోనికి దిగజారిపోతున్నారు. కనుక ఐక్యత అనేటువంటిది సంఘాలలో లేదు, కుటుంబాల్లో లేకుండా పోతుందండి. సాతానుడు కలిగించేటువంటి వాటిలో అందరూ ఆ యొక్క పరిస్థితులకు బంధించబడినటువంటి వారుగా ఉంటున్నారు. అవునండి, నీ జీవితంలో ఈ దినము నీ కుటుంబం ఏ విధంగా ఉంది? బ్లెస్డ్ ఫ్యామిలీగా ఉందా? నీ కుటుంబం ఒక మేలుకరంగా ఉందా? ఇతరులకు మేలు చేసిన కుటుంబంగా, నీ కుటుంబంలో ఆశీర్వదించబడినటువంటి కుటుంబముగా నీ కుటుంబం ఉన్నదా? నీ కుటుంబంలో ఐక్యత ఉన్నదా? నీకు నీ భార్యకు, నీకు నీ భర్తకు, నీకు నీ బిడ్డల మధ్యలో ఐక్యత ఉన్నదా? సమాధానం ఉన్నదా?
అలా సమాధానం లేకుండా చేస్తున్నాడు సాతానుడు. కాబట్టి వాడు కుట్రలు కుతంత్రాలు మనం కనిపెట్టి వాడిని మనము మన ఇంటిలో మన హృదయంలో నుంచి మరి యేసు నామములో నుంచి వాడిని వెళ్ళగొట్టవలసినటువంటి వారంగా మనం ఉన్నాం. రక్షింపబడినటువంటి బిడలంగా మనము సమాధానము కలిగినటువంటి వారంగా మనం ఎలా ఉంటే ఎంత బాగుంటుంది కదా. కుటుంబాల్లో ఐక్యత, కుటుంబాల్లో సమాధానం ఉంటే సంఘాలలో వస్తుంది, సంఘాలలో ఉంటే సమాజంలో వస్తుంది. సమాధానం ఉన్నప్పుడు ఏమవుతుందండి? ఐక్యతగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందండి? ఎక్కడ కూడా అసూయ ద్వేషాలు ఉండవు, ఎక్కడ కూడా కలహాలు ఉండవు. కలహాలు ఉండవు కనుక, అసూయ ద్వేషాలు ఉండవు కనుక ఒకరినొకరు చంపుకోవటం ఉండదు. ఈ మధ్యలో ఎక్కువగా మనం టీవీలో చూస్తున్నాం, తల్లిదండ్రులను పిల్లలు చంపుతున్నారు. ఒక ఫోన్ అడిగితే ఫోన్ కొనియకపోతే తల్లిదండ్రులను చంపేస్తున్నారండి. ఫోన్కి అడిక్ట్ అయిపోయి పిల్లలు తల్లిదండ్రులను చంపేస్తున్నారు. అవునండి, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఐక్యత సమాధానం అనేది దేవుడిచ్చేటువంటిది ఆ ఐక్యత సమాధానం. హల్లెలూయా. రండి మరి ఇంకొంచెం మనం ముందుకు పోతే, మనము సమాధానము ఎప్పుడైతే ఉంటుందో, ఐక్యత ఎప్పుడైతే ఉంటుందో అది తైలము అభిషేకించబడినటువంటిదిగా ఆ యొక్క ఐక్యత ఉంటుంది అని ప్రభు అయిన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన లేవికాండం 8వ అధ్యాయం 12వ వచనం చూస్తే, మరియు అతడు అభిషేక తైలములో కొంచెము అహరోను తల మీద పోసి అతన్ని ప్రతిష్ఠించుటకై అతనిని అభిషేకించెను. ఐక్యతలో ఏమున్నదంటే అభిషేకమున్నది. ఐక్యతలో అభిషేకమున్నది. మనం ఐక్యము కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి అనాయింటింగ్ ఉన్నటువంటి వారికి ఆ ఐక్యత ఉంటుంది. కుటుంబాలలో, సంఘాలలో అలాంటి ఐక్యత ఉంటుంది. ఎప్పుడైతే అభిషేకం లేనటువంటి వారి మీద ఇదిగో అసమాధానం, అనైక్యత అనేది అక్కడ ఏలుతున్నట్టుగా కనపడుతూ ఉన్నది. సామెతల గ్రంథం 27:9 చూస్తే, తైలమును అత్తరును హృదయమును సంతోషపరుస్తుంది. ఎప్పుడైతే నువ్వు అభిషేకించబడ్డావో, అభిషేకించబడిన నీవు ప్రతిష్ఠించబడినటువంటి వాడవుగా దానవుగాను ఉంటావు. ప్రతిష్ఠించబడిన వారికి ఏమొస్తుందండి? దేవుని కోసం ప్రతిష్ఠించబడినటువంటి వారికి సంతోషం ఉంటుందండి, ఆనందం ఉంటుంది. నేను గవర్నమెంట్ జాబ్ చేసేటటువంటి దాన్ని, ఎప్పుడైతే దేవుడు నన్ను తన కోసం ప్రతిష్ఠించుకున్నారో, తన పరిచర్య కోసం పిలిచారో, అప్పుడు నిజంగా జాబ్లో లేనటువంటి ఆనందం, ఆ యొక్క ఉద్యోగంలో ఆ జీతంలో లేనటువంటి ఆనందం, నిజంగా ఈ సేవ పరిచర్యలో ఎంత సంతోషిస్తూ ఉన్నానో. అయ్యో నాకెంత జీతము పోయిందే అని నాకు ఎప్పుడు కూడా దిగులు పడలేదు. నేను ఎప్పుడు కూడా దిగులు పడలే. నువ్వు రిజైన్ చేయి షారోన్ అంటే అప్పుడు అడిగే నేను, ప్రభు, ఎందుకంటే ఆ డబ్బులో నేను ఆనందిస్తున్నాను కాబట్టి, ప్రభు అనేకులకి నేను డబ్బులు ఇస్తున్నాను కదా, ఇంత జీతం వదులుకోవాలా అని అడిగాను అప్పుడు. కానీ అది వదులుకున్న తర్వాత దేవుని పరిచర్యలకు వచ్చినాక ఇందులో ఎంత సంతోషం ఉన్నదో, ఎంత సమాధానంగా ఉన్నానో, దేవుని కోసం ప్రతిష్ఠించబడినటువంటి వారికే ఆ విషయం అర్థమవుతుంది. నిజంగా దేవుడు ఆ సంతోషాన్ని ప్రతిష్ఠించబడినటువంటి వారికి ఇస్తారు. నువ్వు ప్రతిష్ఠించబడినటువంటి వాడో దానివే కదా, రక్షింపబడినటువంటి వాడో దానివే కదా. దేవుడు అడుగుతున్నాడు, నిన్ను నేను తైలాభిషేకం, అహరోనును ఏ విధంగా తైలము చేత అభిషేకించానో అలాగే నిన్ను కూడా నేను అభిషేకిస్తా. రక్షణతో ఆనందించొద్దు, రక్షణలోనే నీ యొక్క ఆనందాన్ని ముగించుకోవద్దు. రక్షణతో పాటు నిన్ను అభిషేకించి అనేకులకు మేలుకరంగా నేను మారుస్తాను అంటున్నాడు. అనేకులను క్రీస్తు యేసు దగ్గరికి వచ్చి క్రీస్తులోనికి తీసుకుని రావటానికి నిన్ను నేను అభిషేకిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అహరోనును అభిషేకించారు. అభిషేకించి ఇశ్రాయేలు జనాంగం నడిపించట్లో ఇశ్రాయేలు జనాంగం దగ్గర అహరోను ఎంతగా వాడుకున్నారు కదండి, మోషేతో సహవాసం కలిగి ముందుకు వెళ్ళటంలో. అలాగే నిన్ను కూడా అభిషేకించాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూస్తే, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఇక్కడ ఎంత చక్కని మాటలు, మూడు మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నీవు నీతిని ప్రేమించావు అంటే నువ్వు నీతిమంతుడిగా, అంతకుముందు నీతి లేదు, అంతకుముందు దుర్నీతి ఉంది. ఆ దుర్నీతిని వదిలిపెట్టి, అనీతిని వదిలిపెట్టి, పాపమును వదిలిపెట్టి ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు రక్తంలో కడగబడి యేసుక్రీస్తు దగ్గరికి నువ్వు వచ్చావో, నువ్వు ఎప్పుడైతే పాపం వదిలిపెట్టావో, దుర్నీతిని వదిలిపెట్టావో, నువ్వు దేవునిని ప్రేమిస్తున్నావో, చూడండి అక్కడ నీతిని ప్రేమించితివి అంటే నీతిమంతుడైనటువంటి యేసయ్యను నువ్వు ఎప్పుడైతే ప్రేమించి పాపమంతా కూడా కడిగివేసుకున్నావో అప్పుడు ఏం చేస్తున్నాడు చూడండి, దుర్నీతిని ద్వేషించితివి అందుచేత. కాబట్టే దేవుడు ఏం చేయాలనుకున్నాడంటే, దేవుడు నీ దేవుడు అంటే దేవుడు నీ దేవుడు అంటున్నాడు. నీవు సొంత రక్షకునిగా ఆయన అంగీకరించావు కనుక ఆయన ఏం చేయబోతున్నారంటే నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లు. హల్లెలూయా. దేవుడు మనతో పాటు ఉన్నటువంటి అందరికంటే దేవుడు హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. నువ్వు అనుభవిస్తున్నావా ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని అనుభవిస్తున్నావా?
దేవుడు హెచ్చించే దేవుడు. ఐక్యత కలిగి ఉన్నప్పుడు సమాధానం ఇస్తాడు దేవుడు. ఐక్యత కలిగి ఉన్నప్పుడు సంతోషాన్ని ఇస్తాడు దేవుడు. ఆ ఐక్యత కలిగి ఉన్నప్పుడు మరి సంతోషాన్ని, సమాధానాన్నే కాదు, అందరిలో కంటే హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కనుక ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారో, ఎవరైతే పాపమును వదిలి పాపము స్థితిలోంచి బయటకు వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర ఉన్నారో, ఆయనతో కలిసి ఉన్నారో, ఆయనతో ఐక్యమైపోయినారో, వారిని దేవుడు భూజనములో ఉన్నటువంటి వీరందరికంటే నిన్ను హెచ్చించేటువంటి వారిగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, చూడండి అక్కడ ఆనంద తైలముతో అభిషేకించెను అని అంటున్నాడు. అభిషేకించాడు ఎందుకంటే ఆయన అభిషక్తుడు, ఆయన క్రీస్తు. ఆయన క్రీస్తు కాబట్టి, క్రీస్తుని అంగీకరించావు కాబట్టి, రక్షింపబడి ఆయనతో ఐక్యము కలిగి ఉన్నావు కాబట్టి మనుషులందరితో కూడా ఐక్యత కలిగి మరి ఆనందాన్ని ఒక్క ఆత్మ ఈ విధంగా మరి వాక్యం విన్నప్పుడు ఒక్క ఆత్మ రక్షింపడితే ఎంత ఆనందం తెలుసా, ఎంత సంతోషం తెలుసా. అనేక మంది కాల్ చేస్తూ ఉంటారు, అమ్మగారు ఇదిగో మేడం ఈ వాక్యం దేవుడు నాతో మాట్లాడాడు, ఇదిగో ఫలానా వాక్యం నాకు కావాలి, ఇదిగో రెఫరెన్సులు నాకు కావాలి, ఇలా అడుగుతున్నప్పుడు నాకు ఎంత సంతోషం వేస్తుంది తెలుసా. ఎన్ని వేలు సంపాదిస్తే దాంట్లో సంతోషం ఉందండి. ఒక్క ఆత్మ బలపడితే, ఒక్క ఆత్మ రక్షింపబడితే అంతకంటే సంతోషం ఏమున్నది చెప్పండి. కాబట్టి ఆత్మ రక్షింపబడటం అనేది పరిశుద్ధాత్మ దేవుడు జరిగించే కార్యము కనుక మనం వాక్యాన్ని చెప్పమన్నారు, కార్యం జరిగించేది ఆయన కాబట్టి కార్యము జరిగిస్తున్నారని ఎంత సంతోషం, ఆనందం ఉంటుంది. అభిషేకించబడినటువంటి వారి దగ్గర నుంచి దేవుడు అలాంటి ఆశ పడుతున్నాడు. నువ్వు ఆ పని చేయాలని ఆశపడుతున్నాడు. నువ్వు ప్రకటించు, నేను అభిషేకిస్తాను ప్రకటించు. దేవుని యొక్క వాక్యమును రక్షణతో ఆగిపోవద్దు. రక్షణ ద్వారా నువ్వు రక్షింపదని దినదినము ఎదిగినటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉండి ఆయన ఎలా నిన్ను రక్షించాడో నువ్వు చెప్పగలిగితే ఆయనలో నువ్వు సంతోషిస్తావు, ఆనందిస్తావు. ఆ విధంగా మెట్టి మెట్టుగా నిన్ను హెచ్చించేటువంటి దేవుడిగా ఆయన ఉన్నారు. హల్లెలూయా. నువ్వు హెచ్చింపబడాలని నువ్వు ఎంతెంతో నువ్వు ట్రై చేస్తుంటావు, కానీ దేవునిలో ఈ కార్యము చేస్తే, దేవుని నువ్వు ప్రేమించినట్లయితే ఖచ్చితంగా ఆయన నిన్ను హెచ్చించి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించేటువంటి వారిగా ఉన్నారు. చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం చూస్తే, రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నారండి వాళ్ళు. మేము క్రీస్తుకు సువాసన అయి ఉన్నాము. అభిషేకించబడి ఒక తైలం తీసుకొని అత్తరు తీసుకొని అభిషేకించబడినప్పుడు అత్తరు తీసుకుని తల మీద పోసినప్పుడు ఆ సువాసన అక్కడే ఉండదండి, ఎంతో దూరం వెళ్ళిపోతుంది, ఎంతో దూరం వెళ్ళిపోతుంది ఆ వాసన కదా. ఒక చిన్న బిడ్డకి సాంబ్రాణి వేస్తున్నప్పుడు ఆ ఇంటి లోపలే ఉంటుంది ఆ సాంబ్రాణి వాసన కాదు కదా. బయట పోయే వాళ్ళు కూడా ఆ ఇంట్లో ఒక చిన్న బిడ్డ ఉన్నాడు, ఎవరో సాంబ్రాణి వేస్తున్నారు అని అనుకుంటారు కదా. అంటే ఆ సువాసన అనేది దానిని బట్టి వారు ఎంతో ఆనందిస్తారు. అవునండి, క్రీస్తు సువాసన అని వారు ఎంత చక్కగా సాక్ష్యం చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు నువ్వు చెప్పగలవా? నీ దగ్గర నుంచి ఏం వాసన వస్తుంది? క్రీస్తు సువాసన వస్తుందా? అభిషేకించబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? కేవలం రక్షణ రక్షణని ఆ రక్షణతో నేను పులుస్టాప్ పెట్టుకుంటే ఆ సువాసన బయటికి రాదు. నువ్వు రోజు రోజుకి వాక్యంలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి. చిన్న బిడ్డ ఏ విధంగా ఎదుగుతాడో ఆ విధంగా ఎదిగినప్పుడు పెరిగినప్పుడు ఆనందం ఉంటుంది తల్లిదండ్రులకి. అలాగే నువ్వు రక్షణ పొంది ప్రభువా నేను పాపి, నన్ను క్షమించు, నన్ను ప్రభువా నా పాపి నన్ను కడుగు అన్నదాంతో నువ్వు పులుస్టాప్ పెడితే ఎలా? ఎదగాలి కదా. వాక్యం అనే పాలు ఇచ్చినాడు దేవుడు, ఆ పాలను దినదినము తాగాలి. అలా జీవితకాలం అంతా పాలు తాగుతుంటావా? బిడ్డలకి ఆ జీవితకాలం అంతా పాలు తాగుతామా? కాదు కదా. బలమైన ఆహారం తినిపిస్తాం కదా. వాళ్ళు ఎదిగే కొద్దీ మనము ఒట్టి ఇప్పుడు నేను ఒక గ్లాస్ పాలు తాగి నేను ఉండలేను కదా, అన్నం తింటాం. మనం పెద్దగా అయిన తర్వాత అన్నం తింటాం, ఇంకా అనేకమైనవి తింటూ ఉంటాం. కాబట్టి మనం ఎదగాలి అని అంటే వాక్యములటువంటి లోతైన మర్మములను మనం తెలుసుకోవాలంటే దాన్ని ధ్యానము చెయ్యాలి, వాక్యమును ధ్యానం చేయాలి. అది ఎంత మేలు, మనం ఆత్మలో ఎదిగేటువంటిదిగా చేస్తుంది. మన ఆత్మలో మనము మరుగుజ్జుతనంతో ఉండకుండా దినదినము దినదినము ఎదిగేటువంటి వారంగా ఉంటాం. నిజంగా ఆ దేవునితో ఐక్యత కలిగి దేవునితో కలిసిమెలిసి ఆ విధంగా ఉన్నప్పుడు ఆయన సమస్తను చదువుతున్నప్పుడు అన్నీ బయలుపరుస్తాడండి, అర్థము జ్ఞానం ఇస్తాడు. బైబిల్ చదువుకునేటప్పుడు ప్రభువా నా జ్ఞానం దయచేయి నైనా, నా బైబిల్ అర్థం కావట్లేదు నైనా, దీనిలో ఉన్న మర్మం ఏంటో నాకు తెలుపునైనా అని నువ్వు అడిగేవనుకో, దేవుడు ఖచ్చితంగా దాని మర్మాలు ఏంటో తెలుపుతాడు. ఎందుకు రాసాడు ఆ మాట దేవుడు ఖచ్చితంగా తెలుపుతాడు తెలుసా. నువ్వు అలా ప్రార్థన చేసుకుని నువ్వు బైబిల్ చదువుకుంటూ ఉన్నావా, ప్రార్థన చేసుకుంటూ ఉన్నావా? ఎప్పుడైతే నీ హృదయము వాక్యముతో నిండిపోతుందో, నిండిపోయినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఎప్పుడెప్పుడు ఇది ఇతరులకి చెప్దామా, ఎప్పుడెప్పుడు ఇది ఇతరులతో ఈ షేర్ చేద్దామా అన్నట్లు ఉంటుంది అనమాట. నేను అంతేనండి, రోజు వాక్యం చదువుతూ ఉంటాను. వాక్యం చదివినప్పుడు ఏదైనా మాట నాకు రోజు మాట్లాడుతుంటాడు దేవుడు. ఆ మాటలన్నీ వెంటనే డైరీలో రాసుకుంటా. డైరీ రాసుకొని ఆ విధంగా నేను ఉన్నానా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకుంటా. తర్వాత ఏం చేస్తానంటే దాన్ని వాక్యంతో మళ్ళీ ఇంకా అనేకమైన వాక్యాలు దాన్ని సమకూర్చి మీకు చెప్పేవన్నీ అలాంటి వాక్యాలే, దేవుడు నాతో మాట్లాడినటువంటి వాక్యాలే. మనము క్రీస్తుకు సువాసనగా మనం ఉండాలి. క్రీస్తుకు సువాసనగా నువ్వు ఉన్నావా?
దేవుడు మాట్లాడుతున్న ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం కదా. చూడండి, దేవుడు ఇక్కడ కీర్తనలు మరి 133 3వ వచనంలో ఉంది, సీయోను కొండ మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఎట్లా ఉంటుంది ఐక్యత అంటే, సీయోను కొండ నుంచి దిగి వచ్చే హెర్మోను మంచు. సియోనుకు మరొక పేరు హెర్మోను. హెర్మోను అని అంటే పరిశుద్ధత అని. ఇదిగో అతి పరిశుద్ధతలోనికి నువ్వు వస్తావు. ఐక్యత కలిగి, దేవునితో ఐక్యత కలిగినప్పుడు, మనుషులతో సంఘంతో ఐక్యత కలిగినప్పుడు, సమాధానం కలిగినప్పుడు పరిశుద్ధత మనలోనికి వస్తుంది. అవునండి, ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మరి పరిశుద్ధమైన జీవితం మరి నీలో ఉన్నదా? నువ్వు క్రైస్తవుడివే, క్రైస్తవురాలువే, పరిశుద్ధమైన జీవితము నువ్వు కలిగి ఉన్నావో లేదో ఒకసారి పరీక్షించుకోవాలని దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను అని రాయబడింది. అవునండి, సీయోను హెర్మోను పర్వతం మీద, సీయోను పర్వతం మీద ఆయన నిలబడి ఉన్నారు. అంటే ఏంటి? ఆ పరిశుద్ధతతో ఆయన నీ ఎదుట నిలబడి ఉన్నారు. అసలు సీయోను అంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 22వ వచనం చూస్తే, ఇప్పుడైతే సీయోను కొండకును జీవముగల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును అనుంది. వేవేల దేవదూత ఆ సీయోను కొండ మీద పరలోక పట్టణమునకు వారసులవుతాం. ఎప్పుడైతే దేవునితో ఐక్యత, మనుషులతో ఐక్యత మనం కలిగి ఉన్నామో ఆ పరలోకపు పట్టణమునకు మనం చేరేటువంటి వారంగా మనం ఉంటాం. దేవుడు అది మాట్లాడుతున్నారు. పరలోక రక్షణ పొందినావు, పరలోక పట్టణానికి ఇప్పుడు చనిపోతే పరలోక పట్టణానికి వెళ్తాననే ధైర్యం నీకున్నదా? ధైర్యం ఉన్నదా నీకు? ఆ కాన్ఫిడెంట్ ఉందా నీకు? దేవుడు ఈ దినం అడుగుతూ ఉన్నారు ఒక ప్రశ్న, జవాబు చెప్పగలవా? ఒకసారి ఇప్పుడు దేవుడిని అడిగే ప్రశ్నకు, ప్రభా ఇదిగో నేను ఇప్పుడు చనిపోతే నీ దగ్గరకు వస్తాను, ఖచ్చితంగా వస్తాను ప్రభానే ఆ ధైర్యంతో నువ్వు చెప్పగలవా? దేవుడు అడుగుతున్నారు. ఆ ప్రశ్నకు జవాబు ఒకవేళ లేకపోతే, ఒకవేళ పరిశుద్ధత ఎక్కడైనా కోల్పోయావేమో, ఐక్యత ఎక్కడైనా కోల్పోయావేమో, సమాధానం ఎక్కడైనా కోల్పోయావేమో ఒకసారి ఆలోచన చేస్తావా? సరి చేసుకుంటావా? అందుకనే దేవుడు అంటున్నాడు, సీయోను కొండ మీదకి దిగవచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండును. నిజంగా ఈ లోకం ఏంటంటే అశాశ్వతమైంది కదా. ఆశీర్వాదం ఉంది అక్కడ, ఆశీర్వాదం ఉంది. తర్వాత అక్కడ శాశ్వతమైనటువంటి జీవం ఉన్నది అక్కడ. మనము ఇక్కడ మనం జీవము కలిగి దేవునితో ఐక్యత కలిగి ప్రేమ కలిగి ఉంటే అది ఎంత మేలు, ఎంత మనోహరం కదా. మరి మనుషులతో ఐక్యత, సంఘములో ఐక్యత, కుటుంబంలో ఐక్యత, దేవునితో ఐక్యత మనము కలిగి జీవించినట్లయితే ఆ శాశ్వతమైనటువంటి పరలోక పట్టణమునకు మనము వెళ్ళగలం. లేకపోతే నేను ఊరక రక్షణ పొందినాన్ని దాంతో ఆనందించడం అవుతుంది. లోతు అబ్రహాములు చూసినట్లయితే ఎంత చక్కగా కలిసి ఉన్నారు. వాళ్ళు విడిపోయినప్పుడు లోతు జీవితం ఏమైందండి?
కదా. ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు చెప్పింది మన వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే ఎంతో మేలు, మనోహరమది, ఆశీర్వాదం అది, ఆశీర్వాదం. అలాంటి ఆశీర్వాదం నీకు నీ కుటుంబానికి కావాలినా? నీకోసం నేను ప్రార్థన చేస్తా. ఒకసారి నాతో కలిసి ఏకీభవిస్తావా? నాతో కలిసి ఏకీభవించు ప్రార్థనలో. ఏసయ్య తండ్రి స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి, కుటుంబాల్లో సమాధానం లేదయ్యా. భార్యాభర్తల మధ్యలో, బిడ్డలు తల్లిదండ్రుల మధ్యలో ప్రభా, అయా తండ్రి సంఘాలలో అయా ఐక్యత లేకుండా ప్రభు ఈ దినాలలో దుష్టుడు పనిచేస్తుండగా సాతాను శక్తులను బంధించి ప్రభ ప్రతి ఒక్కరిలో, కుటుంబాలలో, భార్యాభర్తల మధ్యలో ఐక్యత దయచేయనైనా ఆశీర్వాదకరంగా కుటుంబాల వ్యక్తులు ఉండగలుగుటకు సహాయం చేయండి. ఈ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అసమాధానం యేసు నామములో తొలగిపోయినట్టుగా ప్రభా నీ కృపనిచ్చి మహిమా ఘనత ప్రభావంలో ఆరోపించుకోమని, దీవెనకరంగా ఈ కుటుంబాలను మార్చమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.